హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ashok Kumar. Welcome to Ashoka TV. రేపు అనగా నవంబర్ 15వ తారీఖు నాడు బీసీల ఆక్రోశ సభ kamareddyలో నిర్వహించడం జరుగుతుంది బీసీ సాధన సమితి ఆధ్వర్యంలో. ఎందుకు పెడుతున్నారు ఈ సభ అంటే, కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చే ముందు kamareddyలోనే బీసీ డిక్లరేషన్ ప్రకటించి గత 2 సంవత్సరాలుగా నాటకాలు ఆడుతూ ఇస్తున్నామని చెప్తూనే ఇయ్యకుండా ఆటంకాలు సృష్టిస్తున్నటువంటి కాంగ్రెస్, ఇవ్వాల్సిన బీజేపీ, మద్దతు తెలపాల్సినటువంటి టీఆర్ఎస్, 3 పార్టీల దోబూచులాటలో బీసీ రిజర్వేషన్లు గందరగోళానికి గురవుతున్నట్టు సందర్భంలో బీసీలంతా ఆక్రోశ సభని నిర్వహించడం జరుగుతుంది బీసీ సాధన సమితి ఆధ్వర్యంలో. ఇక్కడ చూడండి, నవంబర్ 15 మధ్యాహ్నము 12 గంటలకి, అంటే మనకు 3 గంటల వరకు సభ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ సభకి ప్రముఖంగా వ్యక్తులుగా హాజరవుతున్నటువంటి వ్యక్తులు, సాధన సమితిలో క్రియాశీలక పాత్ర పోషిస్తున్నటువంటి ముఖ్య అతిథులు జస్టిస్ ఈశ్వరయ్య గారు, అదే మాదిరిగా బీసీఐఎఫ్ చిరంజీవులు రిటైర్డ్ ఐఏఎస్ గారు, అదే మాదిరిగా ధర్మ సమాజ్ పార్టీ యొక్క అధ్యక్షులైనటువంటి డాక్టర్ విశారదన్ మహారాజు గారు, అదే మాదిరిగా బాలరాజు గౌడు గారు, బీసీ ఫ్రంట్ పొలిటికల్ ఫ్రంట్ యొక్క అధ్యక్షులైనటువంటి బాలరాజు గౌడు, ఈ నలుగురు ముఖ్య అతిథులుగా ఒక భారీ బహిరంగ సభని kamareddyలో నిర్వహించడం జరుగుతుంది.